హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నాను. Christmas and new year collection వచ్చేసిందండి. అస్సలు డిజైన్స్ అయితే అద్రిపోయాయి, కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఫుల్ క్వాంటిటీ కూడా వచ్చేసింది, అస్సలు మిస్ అవ్వద్దు. మనకి ఫంక్షన్స్ అయినా సరే, లేదంటే ఇట్లా క్రిస్మస్ న్యూ ఇయర్ పండగల కోసం అయినా సరే క్వాంటిటీలో కావాలి అన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా లేటెస్ట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక ధరలు అయితే మీకు తెలిసిందే, వీవర్స్ ప్రైస్కే ఒక్క చీర కూడా ఇస్తారు, Free shipping కూడా ఉంటుంది. ఇక స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ కానీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
చూడండి, మనకి సండే స్పెషల్ ఆఫర్స్తో ప్లస్ క్రిస్మస్ ఆఫర్స్లో కూడా వచ్చేసినాయి పట్టు సారీస్ అన్నీ కూడా. చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి. ఇలా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అన్నీ కూడా గోల్డ్ జరీలో వచ్చినాయి. చూడండి, ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ జరీతో వచ్చినాయి, ఫుల్ కాంట్రాస్ట్తో అనమాట. ఇవన్నీ కూడా మనకి Sunday special offer and Christmas offer కూడా ఉన్నాయి కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం.
Two thousand rupees,
only two థౌజండ్లో ఇస్తున్నాం. ఇంకా మీకు తెలిసిందే, సిబిఆర్ అంటే Free shipping ఉంటుంది. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మనకి Free shipping ఉంటుంది. ఇవైతే మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ ఇవన్నీ కొన్ని కొంచెం డార్క్ కలర్స్లో వచ్చినాయి, బ్రైట్ కలర్స్ అన్నీ కూడా మీడియం బార్డర్స్తో ఇవన్నీ కూడా గోల్డ్ జరీతో వచ్చినాయి. ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం అనమాట ఇవన్నీ.
two thousand rupees. Designs అయితే చాలా చాలా ఉన్నాయండి.
చాలా డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ కూడా బాగా ఎక్కువ వచ్చినాయి సార్ మనకి. ఇలా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్లో వచ్చినాయి. ఎక్కువ లెంత్ బార్డర్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్లో వచ్చినాయి అనమాట. ఓన్లీ టూ థౌజండ్లో.
మంచి బ్రైట్ కలర్ చార్టే ఉంది, అన్ని ట్రెండింగ్ కలర్స్.
అంతేకాకుండా మన దగ్గర ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ స్పెషల్గా వచ్చినాయి, కొత్త కలెక్షన్ వచ్చింది. అందులో కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. అదే కాకుండా ఇంకా కాంబో offers ఉన్నాయి మీకు. టూ థౌజండ్కి టూ శారీస్ ఉన్నాయి, త్రీ థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి. అవే కాకుండా మనకి స్పెషల్ కౌంట్లో ఫ్యాన్సీ శారీస్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్లో ఉన్నాయన్నమాట.
Six hundred.
Only six hundred అది స్పెషల్ కౌంటర్లో పెట్టినాం. షాప్కి వస్తే ఏంటంటే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు, దాంతోపాటు కలర్స్ కూడా మనకి లైవ్లో చూసుకోవచ్చు అన్నమాట. ఏ కలర్స్ కావాలి ఏంటంటే వీడియో కాల్ కన్నా స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. ఇవైతే మనకి ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం. ఇలా చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో, డిజైన్స్తో పాటు కలర్స్ కూడా అలా వచ్చినాయి.
ఇలా
డిజైన్స్ కూడా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి.
ఉమ్.
ప్లస్ మన బాబురావు గారు ఈ సండే స్పెషల్గా లెవెండర్ కలర్స్ పంపించారు, ఎక్కువ కలర్స్ పంపించారు, అవి కూడా చూపిస్తాం మీకు.
ఎక్కువ. ఉమ్.
చాలా మంచి కలర్స్ వచ్చినాయి, ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ పంపించారు లెవెండర్లోనే.
ఓకే,
ఈ చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్లోనే
నెక్స్ట్ వెరైటీ ఇంకా
చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి.
ఉమ్.
మంచి కాంబినేషన్స్, ఆల్ ఓవర్ డిజైన్లో కొత్త కాంబినేషన్ అనమాట మనకి. చూడండి, గోల్డ్ జరీలోనే చాలా డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది.
మొత్తం ప్యూర్లో వచ్చినట్టుగానే ఉంది ఇదైతే.
చాలా అంటే చాలా బాగుంది. మీకు బార్డర్ కూడా చూడండి, కుట్టు బార్డర్లో వచ్చినాయి, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో. ఇది చూడండి, ఇది మంచి కాంబినేషన్, ఫుల్ రన్నింగ్ కలర్ అనమాట ఇది ఇప్పుడు ప్రజెంట్. కాంట్రాస్ట్ చాలా బాగా వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇదో కాంబినేషన్,
గ్రీన్ బాగుంది.
కలర్స్ అన్నీ కొత్త కలర్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే మనకి సండే సండే కొత్తగా ఇస్తున్నాం, అందులో ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ కూడా వస్తుంది కాబట్టి అంతా కూడా కొత్తగా వచ్చింది వెరైటీస్ అన్నీ కూడా. ఇది కూడా చూడండి, డిజైన్స్తో పాటు కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం, టూ వన్లో ఇస్తున్నాం అనమాట ఇవన్నీ.
Two thousand one hundred.
Every Sunday మనం కొత్త వెరైటీస్ ఇస్తూనే ఉంటాం. మన దగ్గర సింగిల్ శారీ తీసుకున్నా సరే Free shipping ఉంటుంది. ఇవైతే మాత్రం చాలా కొత్తగా వచ్చినాయి కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం. ఇలా ఈ కలర్ చూడండి,
లైట్ పేస్టల్ షేడ్ వచ్చింది ఇది.
కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి.
అసలు డిజైన్స్ బాగున్నాయి చాలా.
సేమ్ బ్రైడల్లో వచ్చిన కలెక్షన్ లాగే ఉంది చూస్తుంటే ఈ కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా. టూ వన్లో ఇంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. ఇలా అన్నీ బాగున్నాయి.
ఈ కలర్ కూడా బాగుంది.
ప్లస్ ఇందులో ఆఫ్ వైట్ కూడా వచ్చింది చూడండి.
ఉమ్. ఇది కూడా సేమ్ ప్యూర్లో వచ్చే కలరే.
అన్నీ మీకు బార్డర్స్ కూడా మనకి అంత హెవీ కాకుండా మీడియం బార్డర్లో వచ్చినాయి. టూ వన్లో మంచి కలర్ కాంబినేషన్స్, బ్రైట్ కలర్స్ ఇవన్నీ. ఇలా చూడండి, ఇలా టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా Free shipping ఉంటుంది. చూసారు ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తుంది చూడండి.
ఇవన్నీ
ఈ సండే అంతా కూడా చాలా కొత్త కొత్త కలెక్షన్లు పంపించారు మన బాబురావు గారు. ఈ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో,
ఆఫ్ వైట్కి మెజంతా కలర్ ఇచ్చారు.
చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇచ్చినారు. ఇలా చూడండి, ఇవన్నీ చూస్తుంటే నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో చూసినట్టే అనిపిస్తుంది సారీస్ అన్నీ కూడా.
ఈ కలర్ కూడా బాగుంది చాలా.
అంతా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. ఇది ఒక డిజైన్
చాలా మంచి డిజైన్స్ వచ్చాయండి ఈసారి.
కుట్టు బోర్డర్లో వచ్చినాయి, చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి అనమాట. కలెక్షన్ కూడా చూడండి చాలా స్పెషల్గా ఉంది. ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాను, రేట్ ఎంత ఉంటుందో ఐదు వేల ఆరు వేల అనుకుంటారు అందరు.
అదే
కానీ మనం సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తాం ఎవరి సండే. కానీ ఈ సండే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తున్నాం, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నా.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లో మంచి వెరైటీస్ అండి, చాలా మంచి డిజైన్స్.
చూడండి ఎంత మంచి కలెక్షన్ వస్తుందో మీకు. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాను, ఇంత మంచి కలెక్షన్. అది కూడా ఇంకా సిబిఆర్ అంటేనే మనకి Free shipping. ఇది చూడండి, ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది కలర్.
ఎల్లో కలర్ బార్డర్ అయితే చాలా కొత్తగా ఇచ్చారు.
ఇలా మీకు ప్రతిసారి ఓపెన్ చేస్తున్నాను, స్టాక్ అయితే ఇంకా చాలా ఉంటుంది. మన వీడియోలో అన్ని చీరలు ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని చీరలు అయితే ఓపెన్ చేస్తున్నాం. షాప్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు. ఇందులో కలెక్షన్, డిజైన్స్, కలర్స్ ఇవి చూడండి. ఇది ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తున్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మన వీడియోలో చూపించిన సారీసే కాకుండా మన సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్ చాలా స్పెషల్గా ఇస్తారు. అది కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. అవే కాకుండా ఇంకా లైట్ వెయిట్ పట్టులో కూడా స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. కుప్పడం పట్టులో offers ఉన్నాయి, సాఫ్ట్ సిల్క్లో offers ఉన్నాయి, మనకి ఇక్కత్తులో కూడా offers ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నా.
మంచి రెడ్ కలర్లో చూడండి ఎంత బాగుందో.
ఇలా చూసారా, ఎల్లో శారీస్లోనే మూడు రకాలు చూపిస్తున్నాను మీకు. కాంబినేషన్స్ అలా ఉన్నాయి, డిజైన్స్ కూడా మీకు అలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మనకి ఇంత మంచి కలెక్షను. బా రెడ్ అండ్ గ్రీన్ ఇది చూస్తుంటే అయితే బ్రైడల్ కలెక్షన్ లాగే ఉంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. ఇలా ఇందులో ఇంకా కలెక్షన్లో చాలా అంటే చాలా ఉన్నాయి. మన వీడియోలో అయితే కొన్నే చూపిస్తున్నా. షాప్కి వస్తే ఏంటంటే వెరైటీస్ చూసుకోవచ్చు, ఇందులో ఇంకా కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ డిజైన్లో ఇంకో రెండు మూడు కలర్స్ ఉంటాయి, అలాగే ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే షాప్కి వస్తే వెరైటీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. చూసారా, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇంత మంచి కలెక్షన్ వస్తుంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఇవే కాకుండా మన షాపులు అన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో చాలా చాలా ఉన్నాయి. చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
మనకి ఈ సారీ అన్నీ కూడా మనకి మీడియం బార్డర్స్లో వచ్చినాయి. అంటే హెవీగా మనకి fourteen inches sixteen inches borders కాకుండా ఓన్లీ టెన్ ఇంచెస్లో వచ్చినాయి చూడండి.
ఓకే, మీనాకారి.
ఇది టిష్యూలో కొత్తగా వచ్చిందనమాట. మనం ఎవ్రీ సండే చూపించే టిష్యూలు అన్నీ వేరు, ఇది వేరు అన్న టైప్లో బాడీ వర్క్ అంతా చూడండి. మీనాకారి వర్క్లో కూడా చాలా బాగా వచ్చింది మీకు. కాపర్ జరీతో చేశాడు. అలాగే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ కూడా మనకి పళ్ళులో చాలా స్మాల్ డిజైన్తో చాలా నీట్ వర్క్ వచ్చిందన్నమాట. ఇది ఒక డిజైన్ చూడండి.
సో కలర్ బాగుంది అసలు.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా వచ్చినాయి. ఇది ఒక డిజైన్. ఇది యాక్చువల్గా అయితే మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే శారీస్ అన్నీ ఇవి. నాకు బయట ఎక్కడ షోరూమ్కి వెళ్ళినా సరే మనకి అదే రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ కాబట్టి ఎవ్రీ సండే మనం పట్టు చీరలో చూపిస్తాం, స్పెషల్గా ఇస్తాం, మగ్గం ధరలకే ఇస్తాం. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two five
చూసారు డిజైన్ చూడండి. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి. మనకి టిష్యూలో చాలా వెరైటీ చూపించాం, ఇది ఇంకా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇలా ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇదో కొత్త డిజైన్. ఇలా వన్ మీటర్ పళ్ళు, పళ్ళు చాలా స్పెషల్గా ఇచ్చాడు దీంట్లో, వన్ మీటర్ పైన ఇచ్చాడు. ఇలా ఇవన్నీ కూడా మనకి two thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
light green
ఇది ఒక డిజైన్, ఇది సేమ్ డిజైన్ ఇందా చూపించిన, అందులో కలర్ అనమాట. ఫోర్ కలర్స్ వచ్చినాయి ఇందులో. ఇది ఒక కాంబినేషన్ ఇంకా బాగుంది. మనకి ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి ఈ కలర్ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. ట్వంటీ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి అనమాట. కానీ మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే చేయిస్తున్నాం, మన ఓన్ మగ్గాలు కాబట్టి స్పెషల్గా చేయిస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, మన షాప్లో చాలా స్పెషల్గా ఎవ్రీడే కూడా స్పెషల్ కౌంటర్లో స్పెషల్ offers ఉంటా ఉంటాయి. షాప్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి.
కూడా మీడియం బార్డర్లోనే వచ్చాయి.
అన్నీ మీడియం బార్డర్లోనే వచ్చినాయి. ఇప్పుడు నేను ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చూపిస్తున్నా, అవన్నీ కూడా మనకి మీడియం బార్డర్లోనే వచ్చినాయి. అన్నీ కొత్త డిజైన్స్ మీకు. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్లో ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడు.
ఇదిగో ఇది చూడండి, ఇంకా బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్లోనే వస్తుంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్లు పంపించేశారు. అంటే క్రిస్మస్ న్యూ ఇయర్ ముందుగా వచ్చినట్టుగా మన బాబురావు గారు ముందే పంపిస్తారు ఈ డిజైన్స్ అన్ని చూడండి.
ఈక్వల్ బార్డర్, కలర్ కూడా సూపర్ ఉంది.
ఇవి కూడా మనకి ఈక్వల్ బార్డర్లో చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి.
ఆ.
ఇంత స్పెషల్గా ఈ కలర్ కాంబినేషన్ చూసారా? బాడీ డిజైన్ కూడా చూడండి, చాలా స్పెషల్గా ఉంది. ప్లస్ ఏంటంటే క్లాత్ కూడా మీకు చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. బ్రైడల్ కలెక్షన్లో చూస్తున్నట్టే ఉన్నాయి మనకి ఆ పళ్ళు డిజైన్ కానీ ఆ బాడీ డిజైన్లో కానీ ఇవన్నీ కూడా. ఇదొక డిజైన్. ఈ సండే అన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది కూడా బాగుంది.
ఉమ్, మంచి light yellow colour
ప్రతిసారి కూడా నేను ఓపెన్ చేస్తున్నాను కానీ నాకే నచ్చేస్తున్నాయి అన్నీ కూడా, అంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ప్లస్ రేట్లు చూస్తేనేమో మనం మగ్గం ధరలకి ఇచ్చేస్తున్నాం. మార్కెట్లో అయితే టెన్ థౌజండ్ దాకా ఉండే సారీస్ మనం అయితే ఓన్ వ్యూవర్స్ కాబట్టి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
two thousand six hundred.
చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. మీడియం బార్డర్స్లో అన్నీ కూడా ఈక్వల్ బార్డర్స్లో వచ్చినాయి. ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇందులోనే స్పెషల్గా ఒక డిజైన్ అయితే వచ్చింది చూడండి. ఇందులో వచ్చేసి మనకి ఓన్లీ బార్డర్ కాంబినేషన్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా
చాలా బాగుంది చూడండి.
ఇదో కాంబినేషన్ సేమ్ డిజైన్లోనే మనకి కలర్ కాంబినేషన్ చేంజ్ అనమాట. ఇందులో కూడా ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఇదో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మీ క్లాత్ కూడా చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్లో ఉన్నది. ఇది ఒకటి చూడండి, ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి అనమాట సేమ్ డిజైన్లో. ఇవే కాకుండా ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇలా ఇవన్నీ కూడా మనకి ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి. ఇది కూడా బాగుంది.
ఆఫ్ వైట్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఆఫ్ వైట్ చూడండి, మంచి థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్లో వచ్చే ఫినిషింగ్ ఉంది మీకు అందులో. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. బా ఇది కూడా బాగుంది.
బార్డర్స్ కానీ కాంబినేషన్సే చాలా.
బార్డర్స్ కలర్ కాంబినేషన్ అన్నీ కూడా కొత్తవే మీకు. ఈ సండే అంతా కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇదో చూడండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి మన దగ్గర. ఇవే కాకుండా మనకి స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్, సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి బ్రైడల్లో మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. ప్లస్ స్పెషల్ డిస్కౌంట్లో కూడా ఉన్నాయి.
ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand six hundred with free shipping కూడా.
Free షిప్పింగ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవన్నీ కూడా మనకి కుట్టు బోర్డర్లో వచ్చినాయి అనమాట. అన్నీ కూడా మన బ్రైట్ కలర్స్ ఉంటాయి చూడండి. Red and green combination, pink and green, అలా చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. గ్రీన్ అండ్ పింక్లో సారీస్ అన్నీ కూడా మనకి కుట్టు బోర్డర్లో వస్తాయి అనమాట. ఇలా చూడండి, చాలా స్మాల్ డిజైన్ ఇది,
రెడ్ అండ్ ఇది గ్రీన్ చాలా బాగుంది ఇది.
మంచి డార్క్ గ్రీన్లో పింక్ కాంబినేషన్. ఇలా కలెక్షన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది చూసారా. బాడీ పార్టే డిఫరెంట్గా ఉందంటే బార్డర్లో కూడా చాలా డిజైనర్ బార్డర్ ఇచ్చాడు మీకు. ఎలిఫెంట్స్ అండ్ పికాకు ఆ లైన్స్ బార్డర్లో డిఫరెంట్గా అనమాట. కంచి బార్డర్లో కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. ఇలా ఇదొకటి చూడండి, ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ మనకి. డిజైన్తో పాటు బార్డర్ డిజైన్ కూడా చేంజ్ చేశారు చూడండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఎంత మంచి కలర్ చూసారా, two thousand eight hundred rupees అండి.
two thousand eight హండ్రెడ్లో ఇలా
ప్యూర్ కాదంటే ఏమాత్రం నమ్మే విధంగా అయితే లేవు అలాంటి కలర్స్, అలాంటి
కొంచెం మీకు ఆ ఫినిషింగు, ఆ జరీ ఫినిషింగు, ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చూస్తే మనకి ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీసుకున్న కలెక్షన్ లాగే ఉంటుంది. కానీ మన సిబిఆర్లో ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా మన పట్టు చీరలు మగ్గం ధరలోనే ఇస్తాం. ఇది చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నాం మీకు. ఇది కూడా
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా మన దగ్గర ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఎవ్రీ సండే కూడా మన దగ్గర సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఇలా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఆఫ్ వైట్లో కూడా మంచి కాంబినేషన్ మీకు. ఎల్లో ఇచ్చాను ప్లస్ ఆఫ్ వైట్ కూడా, ఎందుకంటే మ్యారేజ్ కూడా ఉన్నాయి కాబట్టి తలంబ్రాల సారీస్ అనమాట అవి కూడా.
చాలా వాటిల్లో
ఇలా ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఎనిమిది వందల్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే ఓన్ వేవర్స్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అందులో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా చూడండి,
కనకాంబరం షేడ్, light green,
చాలా మంచి షేడ్లు వచ్చినాయి చూడండి. ఈ డిజైన్ చూడండి, డిజైనే కొత్తగా ఉంది. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ ఎయిట్లో వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ మనకి బాబురే గారు ఈసారి చెప్పాను కదా మీకు లెవెన్ కలర్స్ చాలా వచ్చాయని, అవి కూడా చూపిస్తాను. ఒక వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి మనకి ఓన్లీ లెవెండర్లో, అవి కూడా చూపిస్తాను మీకు. ఇవైతే మనకి టూ ఎయిట్లో వస్తున్నాయి ఫ్రీ షిప్పింగ్లో.
two eight free shipping.
చూడండి కలెక్షన్ చూడండి ఎంత వచ్చింది.
ఇట్లా ఇవే కాదు, మన దగ్గర ఇంకా స్టాక్ ఉంది. వీడియోలో అయితే అన్నీ చూపించలేము కాబట్టి మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి వచ్చేసారు బాబురావు గారు, స్పెషల్గా పంపిన లెవెండర్ సారీస్.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి. దీంతో పాటు ఒక త్రీ కలర్స్ స్పెషల్గా పంపించారు, అవి కూడా చూపిస్తాను.
ఫుల్ ఆహా! Christmas new year special.
Celebrations ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి అనమాట మన సిబిఆర్లో. చూడండి లెవెండర్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మనకి సింగిల్ కలర్లోనే వన్ ఫిఫ్టీ సారీస్, కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఒకే డిజైన్ కాకుండా
ఇలా ఇలా చూడండి,
హ్మ్.
ఇలా దీంతో పాటు కొంచెం డిఫరెంట్గా గోల్డ్ డిజైన్లోనే ఇది ఒక డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇందులో కూడా ఒక ట్వంటీ శారీస్ ఉంటాయి సేమ్ కలర్లో, సేమ్ డిజైన్లో మీకు ఇలాగా.
హ్మ్.
ప్లస్ ఇదో కలర్ వచ్చింది. ఇందులో వచ్చేసి మనకు ఒక ట్వంటీ శారీస్. ఓన్లీ లెవెండర్ అయితేనే మనకు వన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి.
హుహు.
ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ వచ్చినాయి అన్నమాట.
హ్మ్.
ఇలా ఇది ఒక కలర్ వచ్చింది చూసారు. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ rupees అండి.
ఎయిటీన్ హండ్రెడ్లోనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
హ్మ్.
ఇలా
ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇంకా.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, స్పెషల్గా వచ్చినాయి. టోటల్ మనకి సిల్వర్లో అయితే చాలా ఇచ్చినాం మనం. సెల్ఫ్లో వచ్చేసి సిల్వర్లో అయితే చాలా ఇచ్చినాం. టిష్యూలో ఓన్లీ ఇది రేషంలో వచ్చినాయి అన్నమాట మీకు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. చూసారా, సో మీకు చెప్పాను వన్ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయని. ఇప్పుడు కొన్ని చూపిస్తున్నాను చూడండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లోనే వస్తాయి. ఇవన్నీ లెవెండర్సే మీకు. ఇవన్నీ చూసారు ఎన్ని ఉన్నాయో, అలాగే కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. ఇవి కూడా మనకి సెల్ఫ్లోనే ఇందాక మనకి గోల్డ్ జరీలో రేషంలో చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా మనకి సిల్వర్ టిష్యూలో వస్తున్నాయి అనమాట.
హ్మ్.
ఇలా చూడండి చాలా వచ్చినాయి. ఇవి కూడా ఒక టూ త్రీ హండ్రెడ్ సారీస్ ఉంటాయి. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో, కలర్స్ డిజైన్స్. ఒక్కో డిజైన్లో కూడా పది కలర్స్, ఓ పది పీసులు కావాలంటే తీసుకోవచ్చు ఒకటే కలర్. అలా ఇలా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇదే డిజైన్లో మనకి ఒక పది పీసులు కావాలంటే ఇచ్చేయచ్చు. సేమ్ ఇదే డిజైన్లో కూడా కావాలంటే ఇస్తా.
హ్మ్. కలర్ చూడండి, లెమన్ ఎల్లో కలర్
ఇలా చాలా వచ్చినాయి మనకి.
సెల్ఫ్‌లో.
ఎందుకంటే నెక్స్ట్ అంతా క్రిస్మస్, న్యూ ఇయర్ అన్ని సెలబ్రేషన్స్ ఉన్నాయి. ప్లస్ దాంతోపాటే మ్యారేజ్ కూడా ఉన్నాయి. ఇంకా పెట్టుబడులకి అది కూడా కూడా మనం ఫ్యాన్సీ చీర బదులు పట్టు చీర ఇవ్వచ్చు.
అవును, అంటే అంత తక్కువ ప్రైస్లో వస్తాయి కాబట్టి.
ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. ఇందులో మార్కెట్లో ఒక థౌజండ్లో కూడా దొరుకుతున్నాయి అంటే నా దగ్గర కూడా ఉన్నాయి థౌజండ్లో సేమ్ దాంట్లో. ఇదేంటంటే మన ఓన్ వేవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించిన సారీస్ అనమాట. మన మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి, ఇంకా థౌజండ్లో దొరుకుతున్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ అంటున్నారు. అవి మన దగ్గర కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మన షాప్కి వస్తే. ఇవి మాత్రం మనం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నా.
Just sixteen hundred.
Sixteen హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఎన్ని సారీస్ కావాలో అన్ని సారీస్. మన వీడియోలో అయితే కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాం, అన్నీ చూపించలేం కదా. ఇలా చూడండి ఇన్ని సారీస్, ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇలా చూడండి. అలా ఓపెన్ చేసే కొలది వస్తూనే ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, కలర్స్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. మీకు ఏ డిజైన్లో ఓ పది పీసులు కావాలంటే ఇచ్చేస్తాం. సేమ్ కలర్ ఓ పది పీసులు కావాలంటే ఇచ్చేద్దాం. అన్ని సారీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవి
క్వాంటిటీ.
క్వాంటిటీ ఉన్నాయి. ఇలా చూడండి, సేమ్ డిజైన్లోనే ఇస్తున్నా. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. మన సిబిఆర్లో చాలా స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ ఉంది, అది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. నేను చూపించే ఈ సారీసే పట్టు చీరలే కాకుండా ఏంటంటే మన షాప్కి వస్తే స్పెషల్ కలెక్షను, స్పెషల్ ఆఫర్స్లో, స్పెషల్ కౌంటర్స్లో చాలా ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. ఇలా ఇన్ని సారీస్ ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ ఇంకా.
ఇవి మనకి పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటాయి అని చెప్పేసి స్పెషల్గా పెట్టినాం అనమాట. ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మన సిబిఆర్లో చాలా స్పెషల్గా ఈ Sunday Christmas and new year ఉంది కాబట్టి పెట్టుబడులకి అన్నింటికి ఉంటాయి కాబట్టి దానికోసం స్పెషల్గా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. అంటే Only nine హండ్రెడ్లో మీకు ఎన్ని ఉన్నాయి చూడండి.
Just nine hundred rupees.
ఫైవ్ హండ్రెడ్ సారీస్ అయితే ఉన్నాయి మనకి. ఇందులో కూడా మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూసారు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్. ఎందుకంటే ప్రతి చీర ఓపెన్ చేయలేను, ఇన్ని దారాలు డైరెక్ట్ మగ్గం ఫోల్డ్ వచ్చేసినాయి, అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి ఫస్ట్ అందుకని ఒకసారి ఓపెన్ చేసిన కలర్స్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ నైన్ హండ్రెడ్లో వస్తున్నాయి, అవి కూడా ఫ్రీ షిప్పింగ్లో రావాలి. ఎన్ని ఉన్నాయో చూపించాలి మనం. ఎన్ని సారీస్, ఫైవ్ హండ్రెడ్ సారీస్ అయితే ఉన్నాయి. మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చూడండి, అలా వేస్తానే ఉంటున్నారు వాళ్ళు. ఎన్ని సారీస్ ఉన్నా చూడండి. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ నైన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఈ సండే స్పెషల్ క్రిస్మస్ సెలబ్రేషన్ అనుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా ఓన్లీ నైన్ హండ్రెడ్లో.
Nine hundred.
సో చూసారు కదా, ఇదన్నమాట క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ విత్ మగ్గం ధరలకే అన్ని రకాల పట్టు చీరలు కూడా. సో అసలు మిస్ అవ్వద్దు. ఆన్లైన్లో అయినా సరే, ఆఫ్లైన్లో స్టోర్కి విజిట్ చేసి అయినా సరే పర్చేస్ చేసుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.